ఎన్నికల వేళ ఎన్నికల కమిషన్ నిబంధనలు ఉల్లంఘించకూడదని, ఎన్నికల కోడ్ నియమ నిబంధనలు అతిక్రమిస్తే ప్రత్యేక బృందాల సభ్యుల నిఘా నేత్రాలు పరిశీలిస్తుంటాయని, కోడ్ ఉల్లంఘించిన వారిపై చర్యలు తప్పవని జిల్లా ఎన్నికల అధికారి హెచ్చరించిన నేపథ్యంలో సదరు వాహనానికి ముందు వెనుక నెంబర్ బోర్డులు లేకుండా ప్రస్తుత ఎంపీ చిత్రపటంతో జిల్లా కేంద్రంలో తిరుగుతున్న నిఘా నేత్రాలకు కనిపించలేదంటే ఆలోచించాల్సిన విషయమే మరి. విషయానికొస్తే పాడేరు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి వద్ద అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్ అంబులెన్స్ దర్శనమిచ్చింది. సదరు అంబులెన్స్ పై అరకు ఎంపీ గొడ్డేటి మాధవి చిత్రపటం ఉండగా అంబులెన్స్ ఇరువైపులా నెంబర్ ప్లేట్లు లేవు. అత్యవసర సేవలకు వినియోగించే అంబులెన్స్ కదా అని ప్రస్తుత ఎంపీ చిత్రపటాలకు ఎన్నికల కోడ్ నుండి నిఘా అధికారులు వెసులుబాటు కల్పించారా, లేక సదరు వాహనం ప్రత్యేక అధికారుల కంటికి చిక్కలేదా అనే విషయం తెలియాల్సింది. ఒక అంబులెన్స్ ఎంపీ చిత్రపటంతో నెంబర్ ప్లేట్ లేకుండా తిరుగుతుంటే పట్టించుకోలేదంటే ఉన్నతాధికారులు స్పష్టం చేయాల్సింది. చివరిగా అత్యవసర వాహనం అందుబాటులో ఉండాలి. నెంబర్ బోర్డు లేని అంబులెన్స్, దానిపై ఎంపీ చిత్రపటం కనిపించలేదా? ఏదేమైనా ఎన్నికల కమిషన్ నిబంధనలకు అందరూ సమానులే కదా మరి.